ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. మేషరాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా. ఓం సూర్యాయ నమః. ఓం శ్రీ హనుమతే నమః. నమస్కారం స్నేహితులారా, మీ అందరికీ స్వాగతం. మరి స్నేహితులారా, ఈ రోజు వరంతో సమానం. ఈ సమయం ఒక అమూల్యమైన శుభఘడియను తెచ్చింది. ఇందులో మీ అదృష్టం మాత్రమే కాదు, మీ మొత్తం జీవితం యొక్క భవిష్యత్తు రూపుదిద్దుకోబోతుంది. స్నేహితులారా, ముందుగా మేము భగవాన్ సూర్యదేవ్ మహారాజ్ గారికి చేతులు జోడించి ప్రార్థిస్తున్నాము. ఓ భగవంతుడా, మీరు కాంతికి దేవత, సత్యానికి దారి చూపే మార్గదర్శి, జీవాన్నిచ్చే శక్తికి మూలకం. దయచేసి ఈ సందేశాన్ని నిజమైన మనసుతో వింటున్న ఈ వీడియోను నిజమైన హృదయంతో లైక్ చేసి మరియు తమ జీవితంలో ఈ దివ్య కాంతితో చీకటిని తొలగించుకోవాలనుకునే భక్తులందరిపై మరియు తమ జీవితంలో మీ దివ్య కాంతితో చీకటిని తొలగించాలనుకునే భక్తులందరిపై మీ అపారమైన దయ ఉంచండి. ఓ సూర్యనారాయణ, వారి సమస్యలన్నీ, వారి కష్టాలన్నీ, వారి భయాలన్నీ ఈ రోజు మీ దయతో పూర్తిగా తొలగిపోవాలి. వారి జీవితంలో కేవలం సంపద మరియు ఆనందం వైపు మాత్రమే నడిపించే కాంతి ప్రసరించాలి. మరియు ఓ పంచముఖ హనుమాన్జీ, మీరు కష్టాలను నాశనం చేసేవారు. మీ ఆశీర్వాదం లేకుండా ఈ ప్రపంచంలో ఏ పని విజయవంతం కాదు. మీరు అసాధ్యమైన వాటిని కూడా సుసాధ్యం చేయగల శక్తి. మీరు నిస్సహాయులకు అండగా, బలహీనులకు బలంగా నిలబడేవారు. ఓ భగవంతుడా, ఈ కార్యక్రమాన్ని శ్రద్ధగా వింటున్న, ఈ సందేశాన్ని పూర్తి భక్తితో స్వీకరిస్తున్న వారి జీవితాల నుండి పేదరికం, అనారోగ్యం, శత్రుత్వం మరియు అపకీర్తి ఈ రోజు నుండి ఎప్పటికీ ముగిసిపోవాలి. ప్రతి మలుపులో రక్షణ, ప్రతి చీకటిలో వెలుగు మరియు ప్రతి స్తంభతలో వేగం విచ్చే మీ దృష్టి వారిపై ఉంచండి. మరి స్నేహితులారా, కామెంట్ సెక్షన్ లో ఓం సూర్యాయ నమః, ఓం శ్రీ హనుమతే నమః అని తప్పకుండా కామెంట్ చేయండి. మరియు స్నేహితులారా, ఇప్పుడు మీ జీవితంలోని రాబోయే 24 గంటలను పూర్తిగా మార్చగల అద్భుతమైన జ్యోతిష రహస్యం, ఆ దివ్య ఖగోళ సంకేతం ప్రారంభమవుతుంది. ఈ సమయంలో సూర్యదేవుడి దృష్టి సరిగ్గా ఆ గ్రహాలపై పడింది. ఇవి చాలా సంవత్సరాలుగా మీ జీవిత నిర్ణయాలను నెమ్మదింప చేస్తున్నాయి. ఈ రోజు ఆ గ్రహాల స్థితిని బట్టి మీ జాతకంలో ఆగిపోయిన అదృష్టం మొదటిసారిగా ఉరకలు వేయబోతుంది. ఈ రోజు ఏర్పడుతున్న యోగాన్ని త్రివేణి శక్తి యోగం అని పిలవవచ్చు. ఇందులో సూర్యదేవుని శక్తి, హనుమాన్జీ యొక్క ధైర్యం మరియు మహాదేవుడి దయ మూడిటి అద్భుత కలయిక జరగబోతుంది. మరి స్నేహితులారా, మీకు ఈ రోజు లభించవలసిన 4 శుభవార్తల్లో మొదటి అతిపెద్ద శుభవార్త ఏమిటంటే, చాలా సంవత్సరాల నుండి ఆగిపోయిన ఒక ముఖ్యమైన పని అకస్మాత్తుగా పూర్తవుతుంది. మీరు పదే పదే ప్రయత్నించినప్పటికీ ప్రతిసారి వైఫల్యం మాత్రమే ఎదురయ్యే పని అది కావచ్చు. అది కాగితపు పనులకు సంబంధించిన ప్రక్రియ కావచ్చు, లేదా కోర్టు కేసు నుండి వచ్చే నిర్ణయం కావచ్చు, లేదా ఆస్తి వివాదం కావచ్చు, లేదా అప్పుల నుండి విముక్తి పొందడం మీ అతిపెద్ద కోరిక కావచ్చు. ఈ రోజు భగవంతుడి దయతో ఆ పని పూర్తయి తీరుతుంది. ఈ వార్త మీ వద్దకు చేరినప్పుడు మీరు మిమ్మల్ని మీరు ఆపుకోలేనంత సంతోషిస్తారు. ఎందుకంటే ఈ రోజు కోసం మీరు సంవత్సరాల తరబడి ప్రార్థించారు. మరియు రెండవ అత్యంత అద్భుతమైన వార్త ఏమిటి అంటే మీ జీవితంలో ప్రేమ యొక్క కొత్త వెలుగైతే ప్రకాశిస్తుంది. ఇది నమ్మకం, గౌరవం మరియు భద్రత భావంతో నిండిన ప్రేమ అవుతుంది. చాలా కాలంగా ఒంటరిగా ఉన్న, మనసు బాధపడిన, కన్నీళ్లు మరియు ఏకాంతం మాత్రమే ఉన్నవారి జీవితంలో మీ ఆత్మను స్పృశించే ఆ వ్యక్తి ఈ రోజు ప్రవేశించబోతున్నారు. ఈ ప్రేమ గత జన్మల బంధాన్ని తీసుకొచ్చిన బంధం మరియు ఈ రోజు మీ జీవితంతో కలవడానికి విధి ప్రణాళిక రచించింది. ఆ వ్యక్తి గొంతు వినగానే మీరు దీనిని ఎక్కడో గతంలో విన్నట్లుగా, చూసినట్లుగా అనిపిస్తుంది. వారు మీ అసంపూర్ణ కథను కూడా పూర్తి చేస్తారు. మరియు ఈ రోజు జరగబోయే ఎవరు ఆపలేని రెండు ఖచ్చితమైన సంఘటనల గురించి కూడా తెలుసుకుందాం. మరియు స్నేహితులారా, మొదటిది, ఈ కాల్ మీకు ఆర్థికంగా, వృత్తిపరంగా లేదా వ్యక్తిగతంగా ఒక అద్భుతమైన సమాచారాన్ని ఇస్తుంది. దానిని పొందిన తర్వాత మీరు ఓ భగవంతుడా, మీరు నిజంగా అద్భుతం చేశారు అని అంటారు. ఇది కొత్త ఉద్యోగ అవకాశం, ఏదైనా ఊహించని ఆర్థిక లాభం లేదా ఒక పెద్ద అధికారి నుండి లభించే సహాయం కావచ్చు. మరి రెండవది, మీకు దూరమైన వారు, మిమ్మల్ని పట్టించుకోని వారు ఇప్పుడు హఠాత్తుగా మీ జీవితంలోకి తిరిగి వస్తారు. కొందరు క్షమాపణ అడుగుతూ రావచ్చు, మరికొందరు సహాయం అందించే ప్రతిపాదనతో రావచ్చు. మరియు స్నేహితులారా, ఇప్పుడు మీకు చాలా సంవత్సరాల నుండి దాగి ఉన్న నిధి అనగా ఆర్థిక అదృష్టం లభించబోతుంది. ఈ నిధి కేవలం ధనం మాత్రమే కాదు, జ్ఞానం, గొప్ప అవకాశాలు, కొత్త బంధాలు మరియు కొత్త గుర్తింపు కూడా. మీరు మీ ప్రభావం పెరిగే ఒక ఉన్నత వేదికపై మిమ్మల్ని మీరు చూస్తారు. మిమ్మల్ని గతంలో బలహీనులుగా భావించిన వారు ఇప్పుడు మీ సలహా అడుగుతారు. ఈ నిధిలో ఒక రహస్యం కూడా దాగి ఉంది. మరి స్నేహితులారా, రాబోయే 21 రోజులలో మీరు ఏ పని ప్రారంభించినా అందులో ఆలస్యం అయితే ఉండదు, అడ్డంకులు కూడా రావు మరియు విజయం కూడా ఖచ్చితంగా మీకే లభిస్తుంది. ఈ అదృష్టం భౌతికంగా కనిపించకపోయినా దాని ఫలితం చాలా స్పష్టంగా మరియు శక్తివంతంగా ఉంటుంది. మరియు స్నేహితులారా, మీ జీవితంలోని కేవలం విజయం లిఖించబడిన పేజీ ఇప్పుడు తెరవబోతుంది. ఈ రోజు నుండి మీలో ఒక కొత్త శక్తి, కొత్త ఆలోచన మరియు స్పష్టమైన నిర్ణయాలు తీసుకునే సామర్థ్యం జన్మిస్తాయి. మీరు నిర్ణయాలు తీసుకోవడానికి భయపడరు. మీరు మీ భయాన్ని సవాలు చేస్తారు మరియు మీ హృదయంలో దాచుకున్న కలలన్నీ ఇప్పుడు రెక్కలు విప్పి ఎగురుతారు. మరియు స్నేహితులారా, చెడు మార్గంలో ఉన్నవారు కూడా మీ జీవితం నుండి దానంతటా వారే దూరమవుతారు. మిమ్మల్ని చెడు వాతావరణం నుండి తీసివేసి నిజాయితీ మరియు విజయం మాత్రమే ఉండే ఆ ఉన్నత స్థానానికి చేరుతారు. మరియు స్నేహితులారా, హనుమాన్జీ ఆశీర్వాదంతో ఈ రోజు మీ ఇంటి వాతావరణంలో పరిశుద్ధత మరియు దైవత్వం నిండుతుంది. నిన్నటి వరకు కలహాలు, గొడవలు మరియు ఒత్తిడి ఉన్న ఇళ్లల్లో కూడా ఈ రోజు ఒక ప్రత్యేకమైన శాంతి అనుభవం కలుగుతుంది. హనుమాన్జీ కృపతో ఈ రోజు మీ పిల్లలు, పెద్దలు మరియు కుటుంబ సభ్యులపై ప్రత్యేక రక్షణ కవచం కూడా ఏర్పడుతుంది. ఏదైనా దీర్ఘకాలిక అనారోగ్యం నుండి కూడా ఉపశమనం అయితే లభిస్తుంది. ఏదైనా మానసిక బాధ అంతమవుతుంది. మరియు పని చేయని మందులు కూడా ఈ రోజు నుండి తప్పకుండా ప్రభావం అయితే చూపడం ప్రారంభిస్తాయి. మరియు స్నేహితులారా, మహాదేవుడి కృపతో జరగబోయే ఆ పెద్ద అద్భుతం గురించి కూడా ఇప్పుడు తెలుసుకుందాం. మీరు కొంతకాలంగా ఆర్థికంగా, మానసికంగా లేదా భావోద్వేగంగా పోరాడుతుంటే, మీ మాట ఎవరు వినడం లేదని, మీ కష్టాన్ని ఎవరు గుర్తించడం లేదని మీకు అనిపిస్తుంటే ఆ పోరాటం ముగిసింది. మహాదేవుడు స్వయంగా మీకోసం కేవలం వెలుగు మాత్రమే ప్రసరించే ద్వారం అయితే తెరవబోతున్నారు. గతంలో మీకు నిరాకరించబడిన చోట ఇప్పుడు మీ పేరు గౌరవంగా తీసుకోబడుతుంది. మీరు చేతిలో తీసుకున్న పని విజయవంతమవుతుంది మరియు మీరు తీసుకునే నిర్ణయాలు కూడా అందరినీ ఆశ్చర్యపరుస్తాయి. మరియు శనిదేవుడు మరియు హనుమాన్జీ కృపతో ఈ రోజు మీకు ఒక శుభ సంకేతం కూడా లభిస్తుంది. ఈ సంకేతం చాలా సున్నితంగా ఉండవచ్చు. ఎవరు అకస్మాత్తుగా మీ కలలోకి వచ్చి ఏదో చెప్పవచ్చు, లేదా పక్షి పదే పదే మీ బాల్కనీలోకి వచ్చి మిమ్మల్ని చూడవచ్చు, లేదా ఒక ప్రత్యేక సంఖ్య మీకు పదే పదే కనిపించవచ్చు. ఇవన్నీ కూడా బ్రహ్మాండం ఇప్పుడు మీ వైపు చూసి మాట్లాడుతుంది అనడానికి సంకేతాలు. ఇక సమయం నీదే, ఇక ఎవ్వరూ ఆపలేరు. స్నేహితులారా, ఈ రోజు మూడవ అతిపెద్ద శుభవార్త సంకేతం కూడా తెలుసుకోండి. ఆ శుభయోగం ఇది కొన్ని సంవత్సరాలకు ఒకసారి మాత్రమే ఏర్పడుతుంది. ఓర్పు మరియు సంయమనంతో తమ జీవితంలోని కష్ట సమయాలను భరించిన వారి జాతకంలో మాత్రమే ఈ యోగం ప్రారంభం చూపుతుంది. ఈ యోగం ప్రభావం చూపుతుంది. రాత్రి కళ్ళల్లో కన్నీళ్లు ఉన్న ఉదయం నవ్వుతో జీవితాన్ని మళ్లీ జీవించడానికి ధైర్యం చేసే వారిపై ఈ ప్రభావం ఉంటుంది. ఈ శుభవార్త మీ ఆత్మవిశ్వాసంతో ముడిపడి ఉంటుంది. మీలో నెమ్మదిగా మేల్కొంటున్న ఆ ధైర్యంలో ఇప్పుడు పంచముఖ హనుమాన్జీ శక్తి ప్రసరించబోతుంది. మీరు దేనిని సొంతంగా చేయడానికి భయపడేవారు ఇప్పుడు అదే పని పూర్తి విశ్వాసంతో చేస్తారు. మీ హృదయం ఇప్పుడు అనుమానాల నుండి విముక్తమవుతుంది. ఈ రోజు ఒక మానసిక పరివర్తన జరగబోతుంది. దీని ద్వారా మీరు భయం మరియు భ్రమల ప్రపంచం నుండి బయటపడి నిజం మరియు స్పష్టత మార్గాల్లో నడుస్తారు. ఈ మార్పు అకస్మాత్తుగా రావచ్చు. ఎవరో ఆప్తుల మాట వినడం ద్వారా లేదా ఆధ్యాత్మిక ప్రేరణ ద్వారా కావచ్చు. కానీ ఇది ఖచ్చితంగా ఈ రోజు మీలో ఒక కొత్త జన్మ జరుగుతుంది. మీరు ఎవరి ముందు తల వంచరు. మీ ఆత్మగౌరవం కంటే ఎవరిని పైనుంచరు. హనుమాన్జీ యొక్క ఈ అద్భుతమైన ఆశీర్వాదం ఇప్పుడు మీ మాటలలో అలాంటి శక్తినైతే నింపబోతుంది. గతంలో ప్రజలు విస్మరించిన మాట ఇప్పుడు ఆదేశంగా పరిగణింపబడుతుంది. మీ సలహాను పట్టించుకోని వారు కూడా ఇప్పుడు మీ వెనక నిలబడతారు. మీ మాటల్లో తపస్సు, బలం మరియు అనుభవం యొక్క శక్తి ఉంటుంది.
ఈ శక్తి మీకు సంబంధాల్లో కూడా స్థిరత్వం మరియు గౌరవం అందిస్తుంది. మీకు దూరమైన వారు కూడా ఇప్పుడు తిరిగి వస్తారు, క్షమాపణ అడుగుతారు మరియు మీతో మళ్లీ బంధం పెంచుకోవాలని కోరుకుంటారు. మరి స్నేహితులారా, ఈ రోజు నాలుగవ మరియు అత్యంత ఆశ్చర్యకరమైన శుభవార్త మీ ఆర్థిక స్థితికి సంబంధించింది. తమ జీవితంలో ఇక డబ్బు వర్షం కురవదని భావించిన వారికి ఈ రోజు ఒక అద్భుతం కంటే తక్కువేమీ కాదు. అకస్మాత్తుగా ఒక వనరు నుండి ధనప్రాప్తి యోగం ఏర్పడుతుంది. ఈ డబ్బు మీరు మర్చిపోయిన డబ్బు కావచ్చు, అనగా పాత పెట్టుబడి నుండి రాబడి లేదా బ్యాంకు ఖాతాలో ఆకస్మిక మొత్తం, బంధువుల నుండి సహాయం లేదా పాత అప్పు మీకు తిరిగి రావడం. ముఖ్య విషయం ఏమిటంటే ఈ డబ్బు మీరు ఊహించని మార్గం నుండి అయితే వస్తుంది. మరియు ఈ ధనం కేవలం అవసరాలను మాత్రమే తీర్చదు, కానీ మీ జీవిత దిశను కూడా మారుస్తుంది. మీరు ఈ డబ్బుతో ఏదైనా కొత్త పనిని ప్రారంభించవచ్చు, ఒక అసంపూర్ణ కోరికను పూర్తి చేయవచ్చు లేదా ఒక ప్రియమైన వ్యక్తికి సహాయం చేయవచ్చు. కానీ గమనించండి, ఈ డబ్బు మీ కష్టానికి మరియు తపస్సుకు ఫలం. దీనిని నష్టం కలిగించే నిర్ణయం అయితే తీసుకోవద్దు. మరి స్నేహితులారా, భగవంతుడు అంటాడు, ఎవరికి సమయం కంటే ముందు అదృష్టం కంటే ఎక్కువ లభిస్తుందో వారు వినయంగా మారాలి లేదా వినాశనం వైపు వెళ్ళాలి. కాబట్టి ఈ ధనాన్ని గౌరవంగా స్వీకరించి దేవుడికి ధన్యవాదాలు చెప్పండి. మరి స్నేహితులారా, ఇప్పుడు ఈ రోజు జరగబోయే ఆ సంఘటన గురించి కూడా తెలుసుకుందాం. ఇది ఒక దాగి ఉన్న రహస్యాన్ని బయట పెట్టబోతుంది. ఎవరైనా మీకు ఒక నిజం చెప్పవచ్చు. దానిని తెలుసుకున్న తరువాత మీకు మొదట్లో కొద్దిగా బాధ కలగవచ్చు, కానీ ఆ సత్యం తరువాత మీరు ఒక గొప్ప విముక్తిని అనుభవిస్తారు. ఈ రహస్యం ఏదైనా స్నేహితుడు, బంధువు లేదా ప్రేమికుడికి సంబంధించినది కావచ్చు. కొన్నిసార్లు నిజం కఠినంగా ఉంటుంది, కానీ అదైతే ఆత్మను శుద్ధి చేస్తుంది. కాబట్టి ఈ రోజు మీ ముందు ఏది వచ్చినా దానిని భయం లేదా కోపంతో కాకుండా అవగాహన మరియు తెలివితేటలతో స్వీకరించండి. శనిదేవుడు మరియు హనుమాన్జీ యొక్క ఈ ప్రత్యేక యోగం చాలా సంవత్సరాలుగా మీ అభివృద్ధిని అడ్డుకుంటున్న శత్రువుల ఆటను అంతం చేయబోతుంది. ఎప్పుడు మీ గురించి చెడు మాట్లాడేవారు, మీపై కుట్రలు చేసేవారు ఇప్పుడు మీ ముందు తలవంచక తప్పదు. అది చూసి మీరు ఆశ్చర్యపోతారు. వారి అహంకారం నాశనం కానుంది. ఎందుకంటే భగవంతుడు మీ రక్షకు వాగ్దానం ఇచ్చారు. న్యాయం మీ పక్షాన మొగ్గు చూపే సమయం కూడా ఇదే. మరియు ఇప్పుడు మీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్న ఆ అద్భుత సంకేతం ఈ రోజు ఏదైనా ఆలయం, చిత్రం, భజన లేదా అకస్మాత్తుగా వచ్చిన ప్రేరణ ద్వారా మీకు మహాదేవుడు మీకు చాలా దగ్గరగా ఉన్నారనే అనుభూతి అయితే కలుగుతుంది. మీ శరీరంలో ప్రకంపనలు రావచ్చు. మరి స్నేహితులారా, మీ వెంట్రుకలు కూడా నిక్కబొడుచుకోవచ్చు లేదా కళ్ళ నుండి కన్నీళ్లు అప్రమత్తంగా రాలవచ్చు. మీరు ఇప్పుడు ఆ ఆధ్యాత్మిక స్థాయికి చేరుకున్నారని దైవిక కృప మిమ్మల్ని తాకబోతుందని ఇది సంకేతం. మరి స్నేహితులారా, మీరు ఏ కష్టాన్ని ఎదుర్కొంటున్నా అది ఇప్పుడు తుది దశలో ఉంది. దీని తర్వాత కేవలం శాంతి మరియు విజయం మాత్రమే. మరి స్నేహితులారా, ఈ రోజు కేవలం భవిష్యత్తును చెప్పడానికి కాదు, మీ జీవితాన్ని మార్చడానికి వచ్చిన రోజు. మరి స్నేహితులారా, మీరు సానుకూల ఆలోచనల వైపు ఆకర్షితులవుతారు. మనసు ప్రశాంతంగా ఉంది, నిర్ణయాలు స్పష్టంగా ఉన్నాయి, మరి భావోద్వేగాల బలాలు కూడా ఉన్నాయి. మీ పాత భయాలు, భ్రమలు మరియు అభద్రతలను వదిలివేయవలసిన సమయం కూడా ఇదే.
మరియు సూర్యదేవుడి ప్రకాశవంతమైన శక్తి మరియు హనుమాన్జీ బలంతో కొత్త ప్రయాణాన్ని ప్రారంభించే సమయం కూడా ఇదే. మీ జాతకంలో ఇప్పుడు దేవకృప సంయోగం అని పిలువబడే శుభయోగం ఏర్పడిందని తెలుసుకున్నందున మీరు గర్విస్తారు. ఈ యోగంలో మూడు శక్తివంతమైన గ్రహాలు ఒకే వరుసలో ఉండి మీ జీవితంలోని ప్రతి రంగంలో, అది ఉద్యోగం, వ్యాపారం, చదువు, ప్రేమ, కుటుంబం లేదా ఆరోగ్యం, శుభ ప్రభావాన్ని చూపుతాయి. ఈ కలయిక యొక్క ప్రభావం 24 గంటల వరకు అత్యధికంగా ఉంటుంది మరియు దాని శక్తి తర్వాత 7 రోజుల వరకు ఉంటుంది. కాబట్టి మీరు ఏ పని ప్రారంభించినా పూర్తి విశ్వాసం మరియు నిబద్ధతతో ముందుకు సాగండి. ఇదంతా కూడా కేవలం ఊహ కాదు, ఇది దైవదూతల సందేశం. మీ జీవితంలో నిజమైన న్యాయం, అంకిత భావం మరియు విశ్వాసాన్ని తీసుకురావాలని కోరుకునే వారి ద్వారా పంపబడిన సందేశం. ఈ రోజు మీరు ఏదైనా మంచి సంకల్పం తీసుకుంటే, అనగా ఏదైనా చెడు అలవాటును వదిలేయడం, ఒక అసంపూర్ణ సంబంధాన్ని మెరుగుపరచడం లేదా ఏదైనా పనిని నిజాయితీగా ప్రారంభించడం, ఆ సంకల్పంతో దేవుడు స్వయంగా మీకు సహాయం చేస్తాడు. మరియు స్నేహితులారా, ఈ రోజు సాయంత్రం మీరు ఆకాశం వైపు చూసి సూర్యదేవుడు అస్తమించే రూపాన్ని చూసినప్పుడు మీ మనసులో ఒక ప్రార్థన చేయండి. ఓ భగవంతుడా, ఈ రోజు మీరు నా కోసం ఎంత అందంగా చేశారో అలాగే నా జీవితం అంతా మీ వెలుగు నీడ నాపై పడి ఉండాలి. ఇలా చెప్పడం మాత్రమే సరిపోతుంది. మరియు ప్రతి దిశ నుండి ఆశీర్వాదాల వర్షం ఎలా మొదలవుతుందో మీరు స్వయంగా చూస్తారు. మీ జీవితం చాలా కాలంగా ఏదో ఒక అస్థిరతతో కొనసాగుతుందని మీరు బహుశా అనుభూతి చెంది ఉండవచ్చు. కొన్నిసార్లు సంబంధాలలో పగుళ్లు, కొన్నిసార్లు డబ్బు కొరత, కొన్నిసార్లు ఆరోగ్యంలో హెచ్చుతగ్గులు మరియు కొన్నిసార్లు ఆత్మవిశ్వాసం తగ్గడం. ఇప్పుడు ఈ అస్థిరత ముగియబోతుంది. హనుమాన్జీ కృపతో మీ జీవిత పునాది మళ్లీ బలపడుతుంది. నిన్నటి వరకు మనసు అల్లకల్లోలంగా ఉన్న చోట ఈ రోజు శాంతి ఉంది అని మీరు హఠాత్తుగా కనుగొంటారు. నిన్నటి వరకు నిర్ణయాలు కష్టంగా ఉన్న చోట ఈ రోజు స్పష్టత ఉంది. ఈ రోజు మీకు ఒక రహస్య లాభం కూడా లభించబోతుంది. ఎవరికి తెలియని ఒక లాభం, కానీ ఇది మీ జీవితంలో ఒక రహస్య ద్వారం తెరుస్తుంది. ఈ లాభం ఏదైనా చట్టపరమైన పత్రం, ఆస్తికి సంబంధించిన సమాచారం, రిటర్న్ లేదా తెలియని ఆస్తి కావచ్చు. ఇది మీకు ఎటువంటి పోరాటం లేకుండా లభిస్తుంది. ఏదైనా పెద్దవారి ఆశీర్వాదం, పాత స్నేహితుడి సహాయం లేదా ఏదైనా దైవిక సంకేతం ద్వారా మీ జీవిత దిశను మార్చే ఆ సమాచారం మీకు లభిస్తుంది. ఇక జీవితంలో ప్రత్యేకంగా ఏమీ మిగలలేదు అని భావించే వారికి కూడా ఈ సంకేతం రూపంలో మీకు ఒక ప్రత్యేక కల కూడా రావచ్చు. మరి స్నేహితులారా, మీ కర్మలు మేల్కొన్నాయని మరియు ఇప్పుడు అదృష్ట దిశను మార్చిందని చెప్పడానికి ఇది దైవిక సంకేతం. మీరు నడిచే మార్గంలో ముళ్ళు కాకుండా పూలు పరిచే సమయం కూడా ఇదే. మరియు మీ జీవితంలో అతిపెద్ద మార్పుకు ద్వారం తెరవబోయే అద్భుత సంఘటన గురించి కూడా తెలుసుకుందాం. ఈ రోజు లేదా రాబోయే 3 రోజులలో మీ జీవితంలోకి ఒక వ్యక్తి ప్రవేశించవచ్చు. వారి ఒక మాట కానీ, ఒక సలహా, ఒక నిర్ణయం మిమ్మల్ని మీరు చాలా సంవత్సరాలుగా వెళ్లాలనుకున్న చోటుకు చేర్చవచ్చు. ఈ వ్యక్తి దేవుడు పంపిన దూత కావచ్చు. ఎవరైనా స్నేహితుడు, గురువు, పెద్దవారు లేదా అపరిచితుడు కూడా కావచ్చు. వారి మాటలను తేలికగా తీసుకోకండి.
ఎందుకంటే అందులో బ్రహ్మాండం యొక్క సంకేతం కూడా దాగి ఉండవచ్చు. మరి స్నేహితులారా, శనిదేవుడు మరియు పంచముఖ హనుమాన్జీ కృపతో ఇప్పుడు మీ లోపలి శక్తి మేల్కొంటుంది. లేవడానికి, ముందుకు సాగడానికి మరియు మీకు దక్కవలసిన ప్రతిదానిని పొందడానికి సమయం వచ్చిందని ఏదో ఒక శక్తి లోపల నుండి మీకు ప్రేరణ ఇస్తున్నట్లు మీకు అనిపిస్తుంది. ఇక ఎటువంటి అడ్డంకి మిమ్మల్ని ఆపలేదు. మీరు మీ ఆత్మవిశ్వాసంతో ఏదైనా పనిలో నిమగ్నమైతే మొత్తం బ్రహ్మాండం ఆ పనిని విజయవంతం చేయడంలో నిమగ్నమవుతుంది. మరియు మీ జీవితంలో మరొక రహస్యం కూడా వెల్లడి కాబోతుంది. అది కోరికల నెరవేర్పు. మీరు సంవత్సరాలుగా ఒక నిర్దిష్ట కోరికను మీ హృదయంలో ఉంచుకున్నారు. అది ప్రేమ సంబంధం, ఉద్యోగం ఎంపిక, ఎవరినో కలవడం, ఏదైనా వార్త రావడం లేదా ఏదైనా కల నెరవేరడం కావచ్చు. ఇప్పుడు అది పూర్తి కాబోతుంది. మీరు దేవుణ్ణి మీ హృదయంతో అడిగినంత ఇప్పుడు మీకు అదే రూపంలో లభిస్తుంది, లేదా దానికంటే పెద్ద రూపం తీసుకొని లభిస్తుంది. మీరు మీ విశ్వాసాన్నైతే వదులుకోకూడదు, అంతే. మరి స్నేహితులారా, హనుమాన్జీ యొక్క నిజమైన భక్తులు ఒక ప్రత్యేక విషయం ఏమిటంటే, ఈ రోజు మీరు హనుమాన్ చాలీసాను పూర్తి మనసుతో చదివినా లేదా కనీసం శ్రీరామ్ జై రామ్ జై జై రామ్ అనే మంత్రాన్ని 108 సార్లు జపించినా మీ ఆత్మ తేలికగా మారడం మరియు వాతావరణం సానుకూల శక్తితో నిండిపోవడం మీరు స్వయంగా చూస్తారు. ఇది మీరు మీ ఆత్మతో సంభాషించే క్షణం మరియు అక్కడి నుండే మీ కొత్త ప్రయాణం కూడా ప్రారంభమవుతుంది. ఇక మీ ప్రేమ జీవితంలో జరుగుతున్న అల్లకల్లోలం ఇప్పుడు స్థిరత్వం వైపు వెళుతుంది. తప్పుగా అర్థం చేసుకున్న వారి మధ్య అది తొలగిపోతుంది. దూరం ఉన్న వారి మధ్య అది తగ్గుతుంది. ప్రేమ ఉన్న మార్గం లేని వారి మార్గాలు ఇప్పుడు స్పష్టమవుతాయి. శ్రీరాముడు మరియు సీతాదేవి ప్రేమ ఇదే విషయాన్ని సూచిస్తుంది. నిజమైన ప్రేమలో ఓర్పు ఉంటుంది, గౌరవం ఉంటుంది, మరి చివరకు దైవం ఆశీర్వాదం కూడా ఉంటుంది. ఈ రోజు మీ సంబంధాలలో అదే పవిత్రత రాబోతుంది. మీరు ఒంటరిగా ఉంటే మీ జీవిత భాగస్వామి మీ జీవితంలోకి ప్రవేశించబోతున్నారని తెలుసుకోండి. వారు మీకు తోడుగా ఉండడమే కాకుండా మీ బాధను కూడా అనుభూతి చెందుతారు. మరియు మీరు చాలా సంవత్సరాలుగా వెతుకుతున్న ఆ నిజమైన ప్రేమ అనుభవాన్ని మీకు కలిగిస్తారు. మరి సంవత్సరాలుగా పోరాడుతున్న వారు, వారి కష్టం యొక్క ఫలం పదే పదే అసంపూర్ణంగా ఉండిపోయిన వారు ఇప్పుడు అన్ని అడ్డంకులు ఒక్కొక్కటిగా తొలగిపోవడం చూస్తారు. ఏదో అదృశ్య శక్తి మార్గంలోని రాళ్లను తొలగిస్తున్నట్లుగా ఉంటుంది. మాతా లక్ష్మి మీ జాతకం యొక్క ద్వారం వద్ద తలుపు తట్టి ఇక నా శాశ్వత నివాసాన్ని సమయం వచ్చింది అని చెప్పే సమయం కూడా ఇదే. ఏ ఇల్లు పవిత్రంగా ఉంటుందో, ఎక్కడ దీపం యొక్క జ్యోతి నిజమైన భావంతో వెలుగుతుందో అక్కడ లక్ష్మీదేవి స్వయంగా శాశ్వతంగా నివసిస్తుంది. కాబట్టి స్నేహితులారా, ఈ రోజు రాత్రి మీరు దీపం వెలిగించేటప్పుడు ఈ దీపం కేవలం నూనె మరియు ఒత్తులతో కాదు, మీ విశ్వాసం మరియు అంకిత భావంతో వెలుగుతుందని ఈ భావనను తప్పకుండా ఉంచుకోండి. మరియు స్నేహితులారా, ఇప్పుడు మీకు ఒక ప్రత్యేక పరిహారం చెప్పడం కూడా అవసరం. ఈ ధనవృద్ధి మరియు అదృష్టం నిరంతరం కొనసాగాలని మీరు కోరుకుంటే ప్రతి గురువారం రాత్రి ఒక పసుపు వస్త్రంలో పసుపు యొక్క 7 కొమ్ములు, కొద్దిగా బియ్యం మరియు ఒక నాణెం ఉంచి మాతా లక్ష్మికి సమర్పించండి. ఇలా చేయడం వలన లక్ష్మి మీకు ఇంట్లో శాశ్వతంగా నివాసం ఉంటుంది. మీరు ఈ ఉపాయాన్ని శ్రద్ధ మరియు భక్తితో చేస్తే రాబోయే ఒక వారంలో ఏదైనా పెద్ద ఆర్థిక వరం కూడా ఖచ్చితంగా లభిస్తుంది. మరి స్నేహితులారా, కుబేర మహారాజ్ కృప పొందడానికి మరొక సరళమైన సాధన కూడా ఉంది. ప్రతి రాత్రి పడుకునే ముందు 3 సార్లు ఓం యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధన ధాన్యాధిపతయే నమః అని చెప్పి మీ లోకర్ లేదా అల్మారాపై పసుపు తిలకాన్ని ధరించండి. మీరు ధనం ప్రవాహాన్ని సిద్ధంగా ఉన్నారని ఇది బ్రహ్మాండానికి సంకేతం ఇస్తుంది. ఈ భావన నిజాయితీగా ఉన్నప్పుడు బ్రహ్మాండం వెంటనే ప్రతిస్పందిస్తుంది. మరి స్నేహితులారా, ఈ సమయంలో గ్రహాల స్థితి కేవలం భౌతిక విజయాన్ని మాత్రమే కాదు, ఆధ్యాత్మిక పురోగతిని కూడా సందేశమిస్తుంది అని మీరు అర్థం చేసుకోవాలి. మీరు మీలోని నకారాత్మకతను దూరం చేసినప్పుడు, మీరు క్షమించడం నేర్చుకున్నప్పుడు, ఇతరుల విజయం పట్ల అసూయ పడకుండా ప్రేరణ పొందినప్పుడు మీరు ఆ స్థాయికి చేరుకుంటారు. అక్కడ లక్ష్మీ కృప దానంతటా అదే మీకు తోడుగా నడుస్తుంది. అందుకే ఈ రోజు నుండి మీ ఆలోచన ఉజ్వలంగా మార్చుకోండి. ఈ రోజున ఏదైనా శుభ ఆలోచన లేదా మంత్రంతో ప్రారంభించండి. మరియు స్నేహితులారా, మేషరాశి వారు ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.